సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను.
వందనాలు. Praise Lord.
క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? దయగల దేవుడు గడిచిన రెండు మాసాలు మనలను సజీవులుగా కాపాడి ఈ నూతన మాసంలో, మార్చి మాసంలో సజీవులుగా అడుగు పెట్టడానికి మన పట్ల కృప చూపిన ఆ కృపాకరుడైన దేవునికే సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక.
Yes. Praise the Lord. Praise the Lord. Thank you Jesus. Amen. Amen.
గడిచిన రాత్రి అనగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి వాగ్దాన సందేశం మనం విన్నాం.
ఇరవై తొమ్మిదో.
రాబోయే నాలుగు సంవత్సరాలు, ఎస్ రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, ఆయన అలాగని అప్పటి వరకే కాదు, మన బ్రతుకు దినములన్నిట సైన్యములకు అధిపతియగు యెహోవాగా ఈ వర్తమానం వింటున్న మనందరి జీవితాల్లో నిశ్చయంగా దేవుడు ప్రత్యక్షమై తన కార్యాలు జరిగించునుగాక.
ఎస్, ఇరవై తొమ్మిదో తారీఖు వరకు. Amen. Amen. Thank you Jesus. Amen.
నేను నమ్ముతున్నాను, గడిచిన రాత్రి అందించబడిన వాగ్దాన సందేశం మాసాంతర కూటంలో మీరు విన్నారని. ఒకవేళ వినకపోతే తప్పకుండా ఆ వర్తమానం వినండి.
Yes.
హృదయాలను కదిలించే, ఆదరించే, నోటి మాటలతో చెప్పలేనంత ధైర్యాన్నిచ్చే దివ్యమైనటువంటి సందేశం.
Amen. Amen.
మనం ఆరాధించే దేవుడు సైన్యమునకు అధిపతి కాదు, సైన్యములకు అధిపతి.
Yes.
ఆయన సైన్యాలు ఏంటో కొంచెం వివరం చెప్పాను. ఇంకా భవిష్యత్తులో రాగల కాలాల్లో వాటి వివరాలు విందాం. ఈ మార్చి మాసపు వాగ్దాన సందేశం ఇచ్చే ముందు గడిచిన రాత్రి అందించబడిన వర్తమానంలో నా హృదయాన్ని పురికొల్పిన ప్రతి మాట పురికొల్పిందే. దేవుని మాట ఇది బాగుంది అది బాగలేదు అనుకోవటానికి ఏముంటుంది? ప్రతి మాట ఎక్కడ సామెతల్లో ఒక మాట రాసి ఉంటుంది తమ్ముడు, దేవుని మాటలంట ఏడు మార్లు మట్టి మోసులో కరిగించినంత వెండి అంత పవిత్రములు అంటాడు. ఒకసారి కరిగించారు, చెత్త అంతా పోయింది. రెండోసారి కరిగించారు, చెత్త అంతా పోయింది. ఇక మూడు నాలుగు వచ్చేసరికి ప్యూర్ అయిపోద్ది. అయితే మూడు నాలుగు కాదు, ఏడు మార్లు కరిగించినంత వెండి అంత పవిత్రములు.
Praise Lord.
ప్రతి మాట విలువైందే. అయితే నా హృదయాన్ని బాగా హత్తుకున్న మాట ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా వలన ప్రజలు ఇది నేర్చుకుంటారు. ఏంటి? ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి అనుగ్రహించువాడు ఆయనే అంటాడు.
ఆయన.
ఎగ్జామ్స్ రాయబోతున్న యవన బిడ్డలను, మన యవన బిడ్డలను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట దైవ సేవకులుగా మేము ఆశీర్వదిస్తున్నాం.
Yes, amen. Praise the Lord.
ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, ఆ మేధో శక్తి మన పిల్లలకు దేవుడు అనుగ్రహించునుగాక.
శక్తి. ఆమేన్. ఆమేన్.
ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి మాత్రమే కాదు, అధిక బుద్ధి.
అధికమైన బుద్ధి
ఇదంతా ఎవరు అనుగ్రహిస్తారు?
దేవుడి.
దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. రాత్రి ఓ దివ్యమైన సందేశం విన్నాం. నిశ్చయంగా మన యవన బిడ్డలందరినీ ప్రభు బలపరిచి వారి చదువుల్లో, వారు చేస్తున్నటువంటి ఆ ప్రాక్టికల్స్లో ఆశ్చర్యకరమైన ఆలోచనలు దేవుడు ఆ బిడ్డలకు దయచేయునుగాక.
ఆమేన్.
రాత్రి మనం విన్నాం, ప్రపంచ దేశాలన్నిటిలో మేధావులందరూ ఏ జాతి నుంచి పుట్టుకొచ్చారు తమ్ముడు?
యూదా జాతి.
యూదా జాతి నుంచి. యూదా జాతి ప్రజలు నోబెల్ ప్రైజులు ఎంత పర్సంటేజ్ పొందుకున్నారు తమ్ముడు?
Twenty two percent.
ఇప్పుడు జార్జానిక పరీక్ష, రైట్, కరెక్టే. ఇప్పుడు తమ్ముడు ప్రపంచ జనాభాలో twenty two percent Nobel prize గెలుచుకున్నారు కదా. మొత్తం వరల్డ్ పాపులేషన్లో ఇజ్రాయెల్ పాపులేషన్ ఎంత?
పాయింట్ జీరో టూ అన్న.
అది point two percent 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 ఎక్కడ?
Point two ఆహాహా point two
ట్వంటీ టూ పర్సెంట్ నోబెల్ ప్రైజులు గెలుచుకోవటం ఎట్లా?
Praise the Lord.
నాకు ఆశ్చర్యాన్ని కలుగు చేసింది, రాత్రి విన్నాం కదా, ఆల్బర్ట్ ఐన్స్టీన్ మేధావి అంటంతో ఆయన పేరే చెప్తారు ఎక్కువ.
అవునన్న,
ఆయన చనిపోయిన తర్వాతట ఆయన బ్రెయిన్ని తలకాయలో నుంచి వేరు చేసి రెండు వందల నలభై పీసులు చేసి అమెరికాలో ఉన్న ల్యాబొరేటరీస్ అన్నిటికీ పంపించి, అసలు ఏ విషయం తమ్ముడు అది, రెండు వందల నలభై మొక్కలు చేసి అమెరికా దేశంలో ఉన్న ల్యాబొరేటరీస్కి పంపించి, అసలు ఏంటి ఈయన బ్రెయిన్, ఏమైనా సపరేట్ ఏమైనా ఉందా, మెమరీ కార్డా, మెమరీ చిప్పా, కంప్యూటర్ చిప్ ఏమన్నా పెట్టారా, ఈయన మెదడు మీద పరిశోధన చేయమంటే విచిత్రం.
అవునన్న.
ఒకవేళ రాత్రి వినకపోతే వినండి, తప్పకుండా మరలా మాసాంతర కూటం వాక్యం వినండి. మొత్తం రెండు వందల నలభై ల్యాబొరేటరీస్కి పంపిస్తే ఇందు మూలంగా తేలిన ఫలితార్థం ఏమనగా ఆయన బ్రెయిన్లో ఏమీ లేదు. అందరి బ్రెయిన్లు ఎట్లా ఉన్నాయో ఆయనది కూడా అంతే ఉంది. కానీ ఆయనంత మేధావి అవటానికి కారణం ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించిన
Praise the Lord. దేవుని.
సైన్యములకు అధిపతి యెహోవా ప్రభావం అది.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఐన్స్టీన్ బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే నంబర్ వన్ మతిమరుపోడంట. ఒకరోజు టెలిఫోన్ బిల్లు కట్టడానికి వెళ్ళాడంట. ఆ టెలిఫోన్ వరుసలో బిల్లు కట్టుకునే వరుసలో నిలవబడితే అడిగారంట, బాబు నీ పేరేం పేరు? నా పేరా? నీ పేరే అడుగుతుందయ్యా, ఏం పేరు నీ పేరంటే? ఇక తలగోక్కుంటా ఆడ కూర్చున్నాడంట, పేరు గుర్తుకు రాక. ఈలోపు వాళ్ళ బంధువులు ఎవరో ఒకళ్ళు వచ్చి ఐన్స్టీన్ how are you అని అంటే ఫైను గీను ఏం చెప్పలేదంట. ఐదు రూపాయలు ఫైను, పది రూపాయలు ఫైన్ అయ్యేం చెప్పలేదంట. టకామని లేచి సార్ నా పేరు ఐన్స్టీన్ సార్ అన్నాడంట. అంత మతిమరుపోడు ప్రపంచ మేధావిగా మారాడు. కారణం సైన్యములకు అధిపతిగా యెహోవా ప్రభావం వల్ల.
ఆమేన్.
ఎగ్జామ్స్ రాస్తున్న యవన బిడ్డలారా, ఐన్స్టీన్ దేవుడే మన దేవుడు.
ఆమేన్. ఆమేన్.
మరొక మాట, ఐన్స్టీన్ ఆఫ్టర్ ఆల్ గొర్రెపిల్ల రక్తంతో విమోచించబడినవాడు. మనం ఎవరమో తెలుసా? గొర్రెపిల్ల రక్తము కంటే శ్రేష్టమైన యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన వాళ్ళం.
Praise the Lord.
యేసు నామం పేరిట ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి Exams రాయబోయే మన యవ్వన బిడ్డలందరికీ దేవుడు దయచేయునుగాక.
Amen. Praise the Lord. Amen.
మన కుటుంబాలలో నుండి మేధావులను దేవుడు లేవనెత్తాలి, ఇంజనీర్స్ని లేవనెత్తాలి, డాక్టర్స్ని లేవనెత్తాలి, Civil సర్వెంట్స్ని లేవనెత్తాలి, IPS ఆఫీసులను లేవనెత్తాలి, IRS ఆఫీసులను, ఐఎఫ్ఎస్ ఆఫీసులను యేసునామములో దేవుడు లేవనెత్తునుగాక.
Amen. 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 Yes, amen. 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 Amen.
నా హృదయపు లోతుల్లో నుంచి కోరుకుంటున్నాను, క్రైస్తవ యవన తమ్ముళ్ళారా, పిల్లలను చదివిస్తున్న తల్లిదండ్రులారా, ఏ గవర్నమెంట్ సెక్టార్కి వెళ్ళినా, ఏ పబ్లిక్ ఆఫీసులో చూసినా ఏసయ్య పేరు పెట్టబడిన మన పిల్లలు ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా మన పిల్లలు కనబడుదురుగాక.
Amen.
ఏ సెక్రటరేట్కి వెళ్ళినా, ఏ జిల్లా కోర్టుకి వెళ్ళినా, ఎస్ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఏసయ్య పేరు పెట్టబడిన అధికారులు ఏసునామములో అక్కడ కనబడుదురుగాక.
Amen.
నా ప్రార్థన వారిలో మన పిల్లలుందురుగాక.
Amen. Amen.
ఇంకా ఈ సైన్యములకు అధిపతి యెహోవా మన బ్రతుకుల్లో ఏ కార్యం చేయబోతున్నారు? ఈ మార్చి మాసానికి కావలసిన ఒక దివ్యమైనటువంటి వాగ్దానం. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి.
Praise the Lord.
రైట్, చదువు తమ్ముడు. దినవృత్తాంతాలు.
దినవృత్తాంతాల మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఎస్
సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడగుచుండెను.
ఆమెన్.
ఆమేన్.
సారీ, వ్రాయబడిన చక్కటి మాట, సైన్యములకు అధిపతికి యెహోవా దావీదునకు తోడై ఉండగా దావీదు అంతకంతకు అంతకంతకు వర్ధిల్లుచుండెను.
తోడై ఉండగా దావీదు అంతకంతకు
సమూయేలు గ్రంథంలో చూస్తాం. ఇక్కడ అంతకంతకు అధికుడై ఉండెను.
అధికుడు అధికుడగుచుండెను.
నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నాను. ఈ మార్చి మాసమంతా మీకు మీ కుటుంబాలకు సైన్యములకు అధిపతికి యెహోవా తోడయుండునుగాక.
ఆమేన్.
ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి కుటుంబానికి దేవుడు మనకు అనుగ్రహించిన మూడు లక్షల క్రైస్తవ సబ్స్క్రైబర్స్ కుటుంబాలకు సైన్యములకు అధిపతికి యెహోవాగా దేవుడు తోడయుండునుగాక.
ఎస్. ఆమేన్. ఆమేన్.
సైన్యములకు అధిపతికి యెహోవా మనకు తోడై ఉంటే మన పరిస్థితులు ఏమవుతాయంటే, వ్రాయబడిన మాట సైన్యములకు అధిపతికి యెహోవా దావీదునకు తోడై ఉండటాన్ని బట్టి అంత కంతకు అంత కంతకు వర్ధిల్లుచుండెను, అధికుడై ఉండెను.
తోడై ఉండగా.
ఎంతకంతకు వర్ధిల్లాడు తమ్ముడు? దావీదు ప్రారంభం చూస్తే మొదట నీ స్థితి కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధి చెందుతావని రాయబడి ఉంది కదా.
ఎస్.
దావీదు బ్రతుకులో అక్షరాల వాగ్దానం నెరవేర్చబడింది.
ఆమేన్.
దావీదు మనకు పరిచయం అయ్యేటప్పుడు సంగీతకారుడుగా, సితారా వాయించే ఒక వాయిద్యకారుడిగా పరిచయం అవుతాడు. ఆ తర్వాత సౌలు యొక్క సైన్యంలో సైనికుడిగా ఉద్యోగం పొందుకుంటాడు. ఆ సైనికుడు తర్వాత సహస్రాధిపతి అయ్యాడు. సహస్రాధిపతి అంటే వెయ్యి మంది సైనికులకి అధిపతి అయ్యాడు. ఆ తర్వాత రాజు కల్లుడయ్యాడు. ఆ తర్వాత ఎంతకు వర్ధిల్లాడంటే అసలు ఆ దేశానికే రాజు అయిపోయాడు.
రాజయ్య
ఎట్లా? సైనికుడిగా అడుగు ప్రారంభించి సైన్యాధ్యక్షుడిని దాటి ఆ సైన్యాన్ని శాసించే రాజు స్థాయికి వెళ్ళిపోయాడు.
రాజు.
తెలుగులో ఒక సామెత ఉంది, ఇంతింతై వటుడంతై, ఇంతింతై ఇంతింతై వటుడంతై ఎదిగినట్లు అని రాసినట్లుగా చిన్నవాడిగా ప్రారంభించిన దావీదు ఇశ్రాయేలు దేశాన్ని ఏలుబడి చేసే చక్రవర్తిగా మారిపోయాడు.
Praise the Lord.
యేసయ్యకి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నా చేతులెత్తి మా చేతులెత్తి హృదయపూర్వకంగా మిమ్మల్ని దీవిస్తున్నాను. అంతకంతకు దావీదును వర్ధిల్ల చేసిన దేవుడు ఈ మార్చి మాసం మీ వ్యాపారాలను వర్ధిల్ల చేయునుగాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
మీ చేతి పనులను వర్ధిల్ల చేయునుగాక.
ఆమేన్.
మీరు నడుపుకుంటున్న హోటల్స్ని దేవుడు వర్ధిల్ల చేయునుగాక.
Yes. Amen. ఆమేన్.
మీ చేతులతో ఏ పని అయితే చేస్తున్నారో దావీదును అంతకంతకు వర్ధిల్ల చేసినట్లు మిమ్మలను దేవుడు అధికులుగా వర్ధిల్ల చేయునుగాక.
Praise the Lord. ఆమేన్.
నిజమే, మన దేవుని మనసు ఎప్పుడు బైబిల్లో చూస్తాం కదా తమ్ముడు, ఇశ్రాయేలు ప్రజలను గురించి ఒక దావీదు గారే కాదు, ఇశ్రాయేలు ప్రజలతో అంటాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు.
ఆలకించు.
ఈ చిన్నవారిని పెంచి నేనే పెద్దవారిగా చేశానంటాడు. ఎంత గొప్ప మనసున్న దేవుడో చూడండి. వీళ్ళు చిన్న బిడ్డలుగా నా దగ్గరకు వచ్చారు. ఈ చిన్నవారిని నేను పెంచా. ఒక తల్లి తన తాను కన్న బిడ్డను ఎట్లా సాగుతుందో నా దగ్గరకు వచ్చిన నా ప్రజలను నేను పెంచా, నేనే పెద్దవారిగా చేశా.
Praise
ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చిన్న స్థితిలో బ్రతుకుతున్న చెల్లి, ఈరోజు చిన్న స్థితిలో బ్రతుకుతున్న తమ్ముడా, పది మంది ఇరవై మంది విశ్వాసులతో సేవ చేస్తూ ఎంత కష్టపడి సేవ చేసినా నా బ్రతికింతే, ఎన్ని ఉపవాసాలు ఉన్నా నా సేవింతే అని సేవలో అలసి సొలసి ఈరోజు వాక్యం వింటున్న నా తోటి దైవ సేవక, చిన్న స్థితిలో ఉన్న నిన్ను దేవుడే పెంచి పెద్దవాడిగా నా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు.
Amen, amen, amen.
యేసయ్యకు మహిమ కలుగును గాక.
Amen.
దావీదు అంతకంతకు వర్ధిల్లినట్లుగా, ఇక్కడ ఒక మాట, దావీదు అంతకంతకు వర్ధిల్లటానికి కారణం సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. దైవజనమా, మనం బయలుదేరి వెళ్ళే ప్రతిసారి దేవుడు నాకు తోడుగా ఉన్నారా లేదా ప్రతి క్షణం మనం చెక్ చేసుకోవాలి.
Yes.
ఆయన మనకు తోడుగా ఉంటే ఎడారిలో అడుగుపెట్టిన ఎడారి ఏదైనా అయిపోతారు.
Amen.
నీవు నివసిస్తున్న ప్రాంతం బండ ప్రాంతమైన ఆ బండల నుండి సెలయేరులు పుట్టిస్తాడు ఆయన. ఆయన మనకు తోడై ఉండాలంటే యేసు ప్రభువారు అంటారు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, నేను ఎల్లప్పుడూ ఆయనకిష్టమైన కార్యములు చేయువాడును గనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు. విన్నారా? యేసయ్య మాట్లాడతారు, పరలోకపు తండ్రి నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఎందుకు నాకు తోడై ఉన్నాడంటే అప్పుడప్పుడు ఆయనకి ఇష్టమైన కార్యాలు చేస్తానల్లా, నాకు బుద్ధి పుట్టినప్పుడు ఆయనకి ఇష్టమైన కార్యాలు చేస్తానల్లా. ఏమంటారు అక్కడ? నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యాలు నేను చేస్తున్నాను కనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు అంటాడు.
ఎల్లప్పుడూ. Amen, amen.
ఈ మాట వింటున్న దైవజనమా, నీ శరీరమందు దేవుని ఇష్టం జరగాలి.
Yes, amen.
నీ శరీరమందు నీ చిత్తం సిలువేసి యేసయ్య చిత్తాన్ని కనుక నువ్వు జరిగిస్తే సైన్యములకు అధిపత్యగు యెహోవాగా నీకు తోడై చిన్నవాడైన నిన్ను దేవుడే పెంచి ఆయన నామ ఘనత కొరకు పెద్దవాడిగా నా దేవుడు నిన్ను మార్చునుగాక.
Thank you Jesus. Praise the Lord. Amen.
ఎవరికి ఇష్టమైన కార్యాలు చేయాలి?
ఎల్లప్పుడూ తండ్రి,
దేవునికి ఇష్టమైన కార్యాలు. ఎప్పుడెప్పుడు?
ఎల్లప్పుడూ.
అప్పుడప్పుడు కాదు. ఏంటి దేవునికి ఇష్టమైంది? ఈ మార్చి మాసంలో తీర్మానం చేసుకోండి. అరుణోదయపు దినాన లేచి మన కంఠధ్వని దేవునికి వినిపించటం, అది దేవునికి ఇష్టం.
Praise the Lord.
విన్నారా? యేసు ప్రభు వారు రూపాంతరపు కొండ మీద ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉంటే పరలోకపు తండ్రి ఏమంటారు? ఈయన నా ప్రియకుమారుడు, నా ఈయన యందు నేను ఏం చేస్తున్నారు?
ప్రియ కుమారుడు ఆనందించు.
రూపాంతరపు కొండ మీద యేసు ప్రభు వారు సెల్ ఫోన్తో పబ్జి గేమ్ ఆడుకుంటున్నారా? ఫేస్బుక్లో ఎవరితోనో చాటింగ్ చేస్తున్నారా? వాట్సాప్లో ఎవరికో మెసేజ్లు పంపిస్తూ ఉన్నారా? యూట్యూబా యూట్యూబా ఏదో ఉంది కదా తమ్ముడు, యూట్యూబ్ చూసుకుంటా ఆ ఛానల్ ఈ ఛానల్ మార్చి టైం వృధా చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? రూపాంతర పర్వతం మీద పరలోకపు తండ్రితో మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు.
Praise the Lord.
ఏంటి దేవునికి ఇష్టమైన కార్యం? ప్రార్థించటం దేవునికి ఇష్టం.
Praise the Lord.
ఓ తీర్మానం చేసుకుంటావా? ఈ మార్చి మాసం ముప్పై ఒక్క రోజులు ముప్పై ఒక్క రోజులు ప్రతి అరుణోదయపు దినాన నా కంఠధ్వని నీకు వినిపిస్తానయ్యా. తీర్మానం చేసుకోండి.
Amen, amen.
ఈ ముప్పై ఒక్క రోజులు ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ప్రార్థన చేసుకుంటానయ్యా, తీర్మానం చేసుకోండి.
Yes, amen. Yes.
ఒక్క అర్ధ గంట కుటుంబ ప్రార్థన చేసుకుంటావయ్యా, తీర్మానం చేసుకోండి. రోజుకొచ్చి కనీసం మూడు నాలుగు అధ్యాయాలైనా చదువుతామయ్యా, తీర్మానం చేసుకోండి.
Praise the Lord.
పవిత్రంగా బ్రతకటం దేవునికి ఇష్టం.
Yes, amen.
మన ఇష్టాన్ని సిలువేసి మన శరీరమందు దేవుని చిత్తాన్ని జరిగించడం దేవునికి ఇష్టం.
Thank you, Jesus.
ఆయన ఇష్టాన్ని ఎవరు నెరవేరుస్తారో వాళ్లకు సైన్యములకు అధిపతి యెహోవా ఎట్లా ఉంటాడట?
తోడుగా.
తోడుగా ఉంటాడు. ఎంత తోడుగా ఉంటాడంటే దావీదు గారు ఒక మాట అంటాడు, ఆయన నా తల నూనెతో అంటి ఉన్నాడు అంటాడు. ఇప్పుడు తలకు నూనె రాసుకున్నాం అనుకో, తల వెంట్రుకలతో నూనె ఎట్లా కలిసిపోతుందో నేను దేవుడు, దేవుడు నేను కలిసి బ్రతుకుతున్నాం అంటాడు.
స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen.
దేవుడు ఎంత తోడుగా ఉంటాడో తెలుసా? ఎక్కడ ఇర్మియా గ్రంథంలో రాసి ఉంటుంది, నరుని నడుముకు నడికట్టు అంటే, అంటే నడికట్టు అంటే బెల్ట్, నరుని నడుముకు నడికట్టు అంటే ఉన్న రీతిగా దేవుడు మనలను అంటి ఉండజేయాలని కోరుకుంటూ ఉంటాడు.
Belt. Thank you, Jesus.
అలా అంటి ఉంటే దావీదు అంతకంతకు వర్ధిల్లినట్లుగా మన వర్ధిల్లటానికి దేవుడు కృప చూపిస్తారు.
Amen.
ఎలా వర్ధిల్లుతామో ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు
వేకువ వెలుగు తేజరిల్లునట్లు
నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును.
ఎంతకెంతకు?
అంతకంతకు నీతిమంతుల మార్గం.
ఎవరి మార్గం? నీతిమంతుల మార్గం. నీతిమంతులు రెండు రకాల నీతిమంతులు. ఒకటి, అబ్రహాము దేవుని నమ్మెను, నీతిమంతుడిగా ఎంచబడ్డాడు.
ఎస్,
మనమందరం ఎవరిని నమ్మాం? అబ్రహాము దేవుణ్ణి నమ్మాం. సో మనమందరం ఎవరిమి?
నీతిమంతులు
నీతిమంతులు. రెండవది, క్రియల మూలంగా నీతిమంతులు. క్రియలు లేని విశ్వాసం మృతం. అంటే దేవునికి ఇష్టమైన కార్యాలు చేసేవాడు నీతిమంతుడు. నీతిమంతుడు ఎట్లా వర్ధిల్లుతాడంట? అంతకంతకు. ఎట్లా? వేకువ వెలుగు అంతకంతకు ప్రబలినట్లు.
అంతకు
ఇప్పుడు ఉదయం ఆరు గంటలకి సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తాడు కదా, ఆ సూర్యుడిలో నుంచి వచ్చే వెలుగు కొంత ఉంటుంది. ఎనిమిది,
కొద్దిగా పెరుగుతుంది,
పది, మధ్యాహ్నం పన్నెండు ఫుల్నెస్. దేవుని నమ్మిన బిడ్డలను కూడా మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా, మొదట నీ ఆశీర్వాదం కొద్దిగా ఉన్నా, మొదట నీ ఆత్మీయత కొద్దిగా ఉన్నా, వేకువ వెలుగు అంతకంతకు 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 ప్రబలమైనట్లు, అంతకంతకు వ్యాపించినట్లు యేసును ఆశ్రయించిన మన కుటుంబాలను ఈ మార్చి మాసమంతా వేకువ వెలుగు అంతకంతకు తేజరిల్లినట్లు మన వ్యాపారాలను, మన సంఘాలను, మన కుటుంబాలను అంతకంతకు వర్ధిల్ల చేయునుగాక.
Yes yes, praise the Lord. Amen. Yes, amen, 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 amen.
ఆమేన్. అలా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించేటట్లు మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాం. ఈ మార్చి మాసం అంతా దేవుడు మిమ్మల్ని దీవెన కారణంగా మార్చున్నట్లుగా ఓ చిన్న ప్రార్థన.
Oh, thank you.
దైవజనులు కృపావరం పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. కృపావరం పాస్టర్ గారు ఆకివీడు ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తారు. ఏకీభవించదు.
సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడా, ఇంతవరకు నీ కృపచేత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండు నెలలు నీ ఆరోగ్యకరమైన రెక్కల నీడలో భద్రపరిచి కాపాడి ఉన్నావు ప్రభు. ఈ మూడో నెల మార్చి నెల ప్రారంభ దినాన్న ప్రభు అద్భుతమైన సందేశాన్ని ప్రభు మీరు మాకు అందించినందుకు వందనాలు నాయనా.
Yes, వందనాలు ప్రభా.
మా ఇష్టం కాదు, నీ చిత్తానికి మమ్మల్ని మేము అప్పగించుకొనగా నాయనా, దావీదును ఎలాగైతే క్రమక్రమంగా అధికంగా అభివృద్ధి పరిచావో అలాంటి అభివృద్ధి వాక్యాన్ని వింటున్న ప్రతి వారు యేసునామములో పొందుకోవాలి నాయన.
ప్రభా,
ఆమేన్.
ఆమేన్.
ప్రతి ఒక్కరి వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ నీ యొక్క కృపచేత నడిపించబడాలి నాయనా. ఇదిగో ప్రభా, నీతి కాదు, అధికమైనటువంటి నీతి కలిగి యథార్థతలో నేను మంచి ప్రవర్తన గలవారై నడుస్తుండగా అంతకంతకు వెలుగు తేజరిల్లునట్లుగా నైనా అభివృద్ధి పరచబడినట్లుగా ఈ వాక్యాన్ని, ఉదయకాలపు వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ మాసంలో ప్రభు అద్భుతమైన కృపచేత నడిపించబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దైవికమైన కార్యాలు జరిగించి వాక్యములో ఉన్న ప్రతి సారాంశం ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చి మహిమ పొందమని ఈ పరిచర్య ద్వారాగా నైనా ప్రకటించబడుతున్న వాక్యాలు ఇంకా అనేక మంది విని బలము పొంది సాక్షులుగా నిలబడినట్లుగా సహాయమును దయచేయమని యేసు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ ఉదయకాల సమయాన్ని నీ పాదాల వద్ద చేరి ఉన్నాం తండ్రి.
అవునైనా
దేవా స్తోత్రం, మీ దాసుడి దేవా స్తోత్రం స్తోత్రం నిలవబెట్టుకుని దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మీరు మాటలు వినిపించిన విధానం బట్టి వందనాలయ్యా. ఈ మాసమంతా నీ కృపలో భద్రపరచండి అయ్యా. దేవా ప్రాకారం గల సంఘములో ఉంచినందుకు వందనాలు తండ్రి. దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఇదిగో తండ్రి దేవా నిదో స్తోత్రం స్తోత్రం.
నైనా మీకు స్తోత్రం.
నీ రక్తంతో కడగబడిన బిడ్డలు దేవా ఉన్నతమైన స్థలాల్లో మీరు నిశ్చయంగా నిలవబెట్టండి అయ్యా. దేవా స్తోత్రం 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 స్తోత్రం. ఆ దేశాన్ని పరిపాలించే బిడ్డలుగా మీరు మార్చండి తండ్రి.
మార్చండి.
దేవా స్తోత్రం. మీ దాసులు వెళ్ళే ప్రతి స్థలాల్లో మెట్టలు గుట్టలు సరళం చేయండి తండ్రి. దేవా స్తోత్రం, స్తోత్రం. ఈ చిన్న ప్రార్థన తండ్రి మీ పాదాల వద్ద చేర్చుకున్నాడు తండ్రి. యేసు నామంలో ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు రాగల ఈ మార్చి మాసమంతా సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Thank you. గడిచిన రాత్రి వాగ్దాన సందేశం ఒకవేళ వినకపోతే వినండి, అనేకులకు షేర్ చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.